కాసుల కోసమే టీడీపీ బీజేపీ జనసేన కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతు పలుకుతున్నారని రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు మండిపడ్డారు మాదిగలను మోసం చేసిన చంద్రబాబుకు మందకృష్ణ మద్దతు పలకడం సిగ్గుచేటని పేర్కొన్నారు ఒంగోలులోని వైసీపీ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు తాను పెద్ద మాదిగను అవుతానని రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో మాదిగల ఓట్లు పొంది మోసం చేసిన చంద్రబాబుకు మళ్లీ ఏ ముఖం పెట్టుకుని మందకృష్ణ మద్దతు ఇస్తున్నాడో సమాధానం చెప్పాలని కనకారావు డిమాండ్ చేశారు టీడీపీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చి రెండు దశాబ్దాలు గడుస్తున్నా చంద్రబాబు పట్టించుకోలేదని తెలిపారు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పదేళ్లు గడిచినా వర్గీకరణ విషయంలో మోసం చేస్తూనే ఉందని పేర్కొన్నారు ఇప్పుడు అదే టీడీపీ బీజేపీ జనసేన కూటమికి మందకృష్ణ ఎందుకు మద్దతు ఇస్తున్నారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి మందకృష్ణ మాదిగా మద్దతు అడగటం చాలా దురదృష్టకరం గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో నేను పెద్ద మాదిగా అవుతానని చెప్పులు కొట్టి డప్పులు కొట్టినటువంటి ఆ పెద్ద మనిషి ఆ రోజు ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేన టీడీపీ కూటమి హామీ ఇచ్చేటువంటి ఆ హామీని తొంగులో దొక్కి ఎన్నికల అనంతరం మోసం చేసినటువంటి ఆ పెద్ద మనిషికి మరలా ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మద్దతు ఇస్తాడో మాదిగు సమాజానికి తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మాదిగులు మందకృష్ణ నాయకత్వంలో కురుక్షేత్రం సభ అడ్డుకొని అతన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించి కేసులు పెట్టి మాదిగ మొత్తాన్ని కేసులు పాలు అది మర్చిపోయి అదే క్రమంలో మేము అధికారులకు వస్తే వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మోసం చేసినటువంటి బీజేపీ ఈరోజు ఈ పార్టీలు మొత్తం కలిసి ఒక గంపగుత్తుగా ఒక కూటమిగా వస్తే ఆ కూటమికి మాదిగలు మద్దతు ఇవ్వాలని చెప్పటం మందకృష్ణ కృష్ణ ఉన్నటువంటి ఏదైతే తను కేవలం డబ్బులు కమ్ముడు పోయి మాత్రం ప్రకటన చేశాడు కనుక ఇది మంద వ్యక్తిగతమైనటువంటి లాభం కోసం చెప్పాడు కనుక మాది సమాజానికి ఎలాంటి సంబంధం లేదు చదువు తెలియజేస్తా ఉన్నాం అదే క్రమంలో మొదటి నుంచి కూడా కృష్ణ మాది అనేటువంటి మనిషి చంద్రబాబు నాయుడు యొక్క సంఖ్లో ఉన్నటువంటి పెంపుడు కుక్క అతను ఈ ఎలక్షన్ వచ్చే టైంలో ఎలక్షన్కి వచ్చేటువంటి ప్రతి సందర్భంలో ఏదో ఒక రూపంలో చంద్రబాబు నాయుడుకి తెలంగాణలో కిషన్ రెడ్డి గారికి బీజేపీకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడుకి ఇది మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ఆవిర్భావం నుంచి వస్తున్నటువంటి ఇది ఒక తంతు ఈ తంతులో భాగంగా అది ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నికలప్పుడు మద్దతు అవటం అనేటువంటిది పరిపాటినటువంటి ప్రక్రియ ఇది ఈ క్రమంలో కేవలం తన స్వార్థం కోసం వర్గీకరణ అనేటువంటి సెంటిమెంట్ని మాదిక సమాజం మీద రుద్ది ఆ సెంటిమెంట్ ద్వారా కోర్టులు వెనక్కి వేసుకున్నటువంటి క్లిష్టమాది యొక్క కుటీల నీతిని మాదిగ సమాజం గ్రహిస్తూ ఉంది మేము ధైర్యంగా చదువుతా ఉన్నాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంగా మేము చదువుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మాదిగలకే కాదు మాలలకే కాదు ఈ ఆంధ్ర రాష్ట్రం వంటి అణగారు వర్గాల యొక్క అస్తిత్వం ఆత్మగౌరవం ఉనికి అనేటువంటిది కాపాడుతుంది కనుకనే ఈరోజు సామాజికంగా మాదిగలు కావచ్చు మాలలు కావచ్చు రెలీలు కావచ్చు అదేవిధంగా మహిళా సమాజం కావచ్చు అణగారిన వర్గాలకి ఆత్మగౌరవం పెంచే విధంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ పెరిగే విధంగా ఈరోజు నామినేటు పదవులో కావచ్చు సంక్షేమ కార్యక్రమంలో కావచ్చు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజ్జరావు గారు కోరుకున్నటువంటి సామాజిక న్యాయం జరుగుతుందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధ్యం అని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా మాదిరి ప్రస్తావనకు వచ్చే పని అయితే చంద్రబాబు అధికారులు ఉన్నప్పుడు పెద్ద మాదిన అవుతున్నటువంటి ఆమర్షి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు ఎస్సీ కమిషన్ ఎవరికి ఇచ్చారో అందరూ తెలుసు కేవలం రెండు రెండు నామినేట్ పోస్టులు మాత్రమే మాదిరికి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అది వర్లారామయ్య గారికి ఆర్టీసీ చైర్మన్ అదేవిధంగా ఎరక్షన్ బాబు గారికి క్యాబ్ చైర్మన్ కానీ ఈరోజు సగౌరోగం చెబుతూ ఉన్నాం ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దాదాపు ఎనిమిది మందికి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లుగా మాదిరి జరిగింది డెబ్బై ఏడు సంవత్సరాల సొంత భారతదేశంలో ఈస్ట్ గోదావరి లాంటి జిల్లాలో ఇంతమటికి రాజకీయ ప్రాధాన్యత అయినటువంటి ఆ జిల్లాలో మాదిగలకి మొట్టమొదటిసారిగా మాదిగలకి ఎమ్మెల్సీ ఇచ్చి మాదిల యొక్క ఆత్మగౌరవాన్ని ఆ ప్రాంతంలో నిలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాకుండా ఈరోజు రెండు గతంలో చంద్రడ ప్రభుత్వంలో కేవలం ఒక మంత్రి మాత్రమే ఉండేవాడు ఆ మంత్రి కూడా రెండుసార్లు ఒకసారి ఏమో రావాల కిషోర్ గారు సగమేమో జవహర్ గారు మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి విద్యాశాఖ గురించి కావచ్చు పట్నాభివృద్ధి శాఖ కావచ్చు హోంశాఖ లాంటి పదవులు మాదిలికి ఇచ్చినటువంటి పరిస్థితి రోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి ప్రభుత్వం కనపడుతూ ఉంది అంతేకాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్ మెంబర్గా కా కావచ్చు అదేవిధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కావచ్చు సమాజావ కమిషన్ కావచ్చు ఎస్సీ ఎస్టీ కమిషన్లు కావచ్చు ఈరోజు మాదిగలికి గతంలో లేనటువంటి దానికంటే ఎక్కువగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాదిలకి గుర్తించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ జడ్పీ చైర్మన్లు కావచ్చు మున్సిపల్ చైర్మన్లు కావచ్చు మేయర్లు కావచ్చు చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు కేవలం ఎన్నికలు వచ్చే సమయానికి మాత్రం వర్గీకరణ భూసి చూపించి ఈ వర్గీకరణ కోసమే నేను టీడీపీ సపోర్ట్ చేస్తున్నటువంటి కుట్ర చంద్రబాబు కృష్ణ మాదిరికి చేస్తున్నటువంటి ప్రక్రియని మాదిరి సమాజం గ్రహించాలి మొదటి నుంచి మొదటి నుంచి కూడా జగన్ హోట చదువుతా ఉన్నాడు వర్గీకరణ అంశం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది కేంద్ర ప్రభుత్వం ఏ నేను తీసుకుని ఆ నేను కట్టుబడి ఉంటామని చెప్పినటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్ర పరిధిలో కావంటి అంశాన్ని రాష్ట్ర పరిధిలోకి తెచ్చి ఇది కేవలం అదే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గ్యాప్ పెంచే విధంగా ఉర్గీకరణటువంటి అంశాన్ని సెంటిమెంట్కి పెట్టుకొని మాదిగ సమాజాన్ని దూరం చేయాలనేటువంటి చూస్తే మాత్రం మాదిలు గ్రహించే మాదిగలు ఈరోజు గ్రహిస్తూ ఉన్నారు మాదిగులు మాత్రం మోసపోయే పరిస్థితులు లేరనేది మందకృష్ణ తెలుసుకొని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు కృష్ణ మాదిగా మొదటి నుంచి కూడా కర్ణాటక ఎలక్షన్ వెళ్ళాడు బీజేపీ సభ ఆడపోయింది మన తెలంగాణకి వెళ్ళాడు గతంలో ఎంకినాడు కాళ్ళు పట్టుకున్నాడు అది వర్గీకరణ కోసం అన్నాడు ఆ తర్వాత మోడీ గారి మీటింగ్ పెట్టాడు అమిత్ షా మీటింగ్ పెట్టి వర్గీకరణ కోసం అన్నాడు అక్కడ చంపు దబ్బు మాదిగలు రేపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగులు కూటమికి మందకృష్ణ మాదికి చెంప మీద చెల్లు మరిపించేటువంటి రోజులు రాబోతా ఉన్నాయి ఇప్పుడు దాకా వర్గీకరణ సెంటిమెంట్ని తగిలిచి ఆ వర్గీకరణ ద్వారా లబ్ధి పొందామని చూస్తే మాత్రం మాదిగలు మోసపోయే పరిస్థితి లేరు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలే కాదు మాల్లో రెల్లీలు ఇతర ఎనబడినటువంటి ప్రతి కులం కూడా ఈరోజు సామాజిక న్యాయాన్ని ఆంధ్రప్రదేశ్లో చెబుచూతున్నటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు కనుక జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాదిగలు మోసం చేయటమే కాకుండా కేసులు పాల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కేసులు మొత్తం తీసేసినటువంటి పరిస్థితి చూశాం రద్దు చేయడం జరిగింది అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై వేల కుటుంబాలకి మాదివి కుటుంబాలకి చర్మకారులుగా డప్పు కళాకారులుగా ప్రతి నెల మూడు వేల నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ విధంగా ఆర్థికంగా అదేవిధంగా ఎస్సీ సంక్షేమ పరంగా నవరత్న రూపంలో అనేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మునిపెరడం లేనటువంటి విధంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి ప్రతి గడపకి పేదవాళ్ళింటికి సంక్షేమం ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉంటే ఇవన్నీ వదిలిపెట్టి కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ప్రాపకం కోసం చంద్రబాబు ఇచ్చేటువంటి డబ్బుల కోసం బాడుగు నేతలాగా బాడుగు మాటలు మాట్లాడుతూ కేవలం మందకృష్ణ మాది యొక్క క్షేమం కోసం మందకృష్ణ మాధు యొక్క ప్యాకేజీ కోసమే మాదిగలు అడ్డం పెట్టుకొని మోసం చేస్తున్న విషయాన్ని రాష్ట్ర ప్రజానికి మొత్తం గమనిస్తూ ఉన్నారు కనుక రాబోయేటువంటి రెండు వేల ఎనభై ఎన్నికల్లో మాదిలే కస్తత్వాన్ని ఆత్మగౌరవాన్ని మాదిలే కాకుండా ఈ రాష్ట్రం అనగుండ ప్రతి కులాన్ని కూడా ఒక అడ్రస్ ఇచ్చి ఐడెంటిఫికేషన్ ఇచ్చి గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పేసి కోరు కోరుకుంటా ఉన్నాం చంద్రబాబు నాయుడు కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి కట్టారు ఇప్పుడు ఇదే కూటమి కడుతూ ఉన్నారు ఆ రోజు ఎందుకు దూరం అయ్యారు ఈ రోజు దగ్గర కాని పరిస్థితులు ఈరోజు అయోమయంలో వాళ్ళు పడిపోయి ప్రజలు అయోమయం గురి చేస్తున్న క్రమంలో ప్రజలు ఈరోజు స్పష్టంగా ఉన్నారు కనుక ఇలాంటి బాడుగు నేతలు కుల సంఘాలు ముద్రలు వేసుకొని కులాల పేర్లు చెప్పుకొని మోసం చేస్తాడు గతంలో జరిగిపోయినా ఏమో కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే అదేవిధంగా జగజ్జమన్ గారు అదేవిధంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన సంక్షేమాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వంలో ప్రతి ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు కనుకన ఖచ్చితంగా ఈరోజు కొంతమంది పని కట్టుకొని సోషల్ మీడియా ద్వారా కొన్ని పత్రికలు వెంట వేసుకొని వాళ్ళు ఈరోజు అబ అబద్ధాల్ని వాస్తవాలుగా వాస్తవాలు అవస్థలు చెప్తే మాత్రం ప్రజలు గ్రహించే పరిస్థితి లేరు ప్రజలు ఖచ్చితంగా రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ముఖ్యమంత్రి కావడం కోసం తీర్పిస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వంటి ఎస్సీలు గంపగుతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు అండగా ఉంటారని చెప్పిన తెలియస్తూ మంద కృష్ణమాది కావచ్చు మహాసేన రాజేష్ కావచ్చు ఇంకెంతమంది ఎన్ని ఏసారి తీసుకుని వచ్చినా సరే మాత్రం చంద్రబాబు నాయుడిని జనసేన బీజేపీ కూటమి నమ్మే పరిస్థితి లేదు మీరు అమ్ముడుపోయినంత మాత్రం ప్రజలు అమ్ముడుపోయే పరిస్థితి లేదు కనుక రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు అండగా ఉంటారు ఉండాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు